అందరికీ నమస్తే. ఈరోజు మనము వార్త వింటున్నాం. medigadda barrage విజిలెన్స్ బయటకు వచ్చింది. అండ్ దీనికి సంబంధించి కేసీఆర్కి ఏదైనా థ్రెట్ ఉందా, అంటే మెడకు చుట్టుకునే అవకాశం ఉందా అనేది మనతో పాటు విశ్లేషించడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయన అడిగేసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఇప్పుడు medigadda barrage గురించి మనం ఎక్కువ వింటున్నాము. అంటే ఇప్పుడు ఏ ప్రతిపక్షం ఉన్నప్పుడు అయితే అందరూ కేసీఆర్ని దుమ్మెత్తిపోశారు. ఇప్పుడు ఈ medigadda barrage ఇష్యూ కేసీఆర్కి ఏమైనా ఇష్యూ అవుతుందంటారా?
యా, అంటే మనం రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడే అనేక సార్లు ఏం చెప్పాడంటే, కేసీఆర్ని నేను చల్లపల్లి జైలుకి పంపిస్తా, అక్కడ సపరేట్గా డబుల్ బెడ్రూమ్ ఆయనకి ఏర్పాటు చేస్తా అనేది అనేక సార్లు చెప్పాడు.
అవును.
సో ఆయన్ని నిర్దిష్టంగా ఇంటర్వ్యూలలో కూడా అడిగారు, మీరు అధికారంలోకి వస్తే ప్రతిపక్షం మీద అప్పుడు అంటే కేసీఆర్ మీద ktr మీద కక్ష తీర్చుకునే చర్యలు చేస్తారా అని క్లియర్గా అడిగారు. ఎందుకంటే జగన్ చేస్తున్నాడు అని జగన్ మీద విమర్శలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా అదే ప్రశ్న అడిగినప్పుడు ఆయన క్లియర్గా ఏం చెప్పాడంటే, మేము వ్యక్తిగతంగా ఏ రకమైన కక్ష తీర్చుకోము, బట్ గతంలో జరిగిన అవకతవకల మీద అవినీతి ప్రాజెక్టుల మీద మేము కమిషన్లు వేస్తాము, అది దాని ప్రకారం మేము ముందుకెళ్తాము అనేది క్లియర్గా చెప్పారు. అంటే ఇక్కడ జగన్ కూడా అదే చేస్తున్నాడు. యాక్చువల్ జగన్ ఏమి చట్టవిరుద్ధంగా వెళ్ళట్లేదుగా, అతను కూడా కోర్టులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా, అతను కూడా కేసులు పెట్టే చేస్తున్నాడు. ఇతను ఎన్ని చెప్పినా రేవంత్ రెడ్డి క్లియర్గా గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి కావచ్చు, అక్రమాలు కావచ్చు చేసి జైలుకి పంపించాలన్న మోటివే కనబడుతుంది. దాంతో రాగానే అతను ఫస్ట్ చేసిన పని విద్యుత్ మీద సమీక్ష పెట్టడం, విద్యుత్ రంగం మీద. ఎందుకంటే దాంట్లో 81,000 కోట్ల పైన అప్పులు ఉన్నాయి. సో కావాలనే ఎక్కువ డబ్బులు పెట్టి కొన్నారు, అవసరం లేకుండా కూడా పవర్ ఉన్నా కూడా కొన్నారు అనే యాంగిల్ నుంచి దాన్ని సమీక్ష పెట్టారు. దాని తర్వాత ఆయన తీసుకున్న రెండవది kaleshwaram project. కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్ల పైన అవినీతి జరిగిందనేది ఎప్పటి నుంచో కాంగ్రెస్ ఆరోపిస్తుంది. వాళ్ళకి అనుగుణంగానే medigadda barrage కుంగుబాటు జరగడం అనేది కేసీఆర్కి పెద్ద దెబ్బ. ఎలక్షన్లకు ముందుగా జరగడం వల్ల కూడా అది చాలా నెగిటివ్గా జరిగింది. దాంతో ఒక్కసారిగా kaleshwaram project మీద చర్చ మొదలైంది. అసలు ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకి ఇంత డబ్బులు ఖర్చు పెట్టి చేయడం అవసరమా? ఎందుకంటే అది ఎత్తిపోతల ప్రాజెక్టు. సో దానికి ఒక ఎకరాకి మామూలుగా వర్షాకాలం అయితే 50 నుంచి 50 వేలు ఖర్చు అవుతుంది ఒక ఎకరాకి వాటర్ పారించడానికి. సమ్మర్లో అయితే 1 lakh వరకు కూడా అవుతుంది అనేది అనేక మంది నీటి రంగ నిపుణులు, మంచినీటి రంగ నిపుణులు చెబుతున్నారు. అంటే ఇంత పెట్టి ఆ ఎకరాలో అంత పంట, అంత వాల్యుయబుల్ పంట రాదు కాబట్టి దానికంటే కూడా ఆ రైతులకు వేరే రకంగా హెల్ప్ చేయొచ్చు, సబ్సిడీ ఇవ్వచ్చు, పంటలకి గిట్టుబాటు ధర ఇవ్వచ్చు. అవన్నీ చేయకుండా ఇది ఎందుకు చేశాడంటే ఇది ఒక బ్రహ్మాండమైన డబ్బులు వచ్చే ప్రాజెక్టు కాబట్టి దీంట్లో దీన్ని ఎంచుకున్నాడు కేసీఆర్ అన్న విమర్శలు బలంగా ఉన్నాయి. సో దీంట్లో ఇది ఎప్పుడైతే మేడిగడ్డ ఇదైందో దాని పట్ల విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ని ప్రయోగించారు. సో ఆల్రెడీ హైకోర్టులో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక పిటిషన్ వేసింది, మాకు ఒక సింగిల్ జడ్జిని కేటాయించండి, దీంట్లో సింగిల్ జడ్జి విచారణ మేము ఆదేశిస్తామని అసెంబ్లీలో కూడా చెప్పారు సింగిల్ జడ్జితో. సో ఇప్పుడు విజిలెన్స్ కమిటీ జలసౌధ, తర్వాత నీటిపారుదల శాఖ, తర్వాత Medigadda barrage, Annaram barrage, Sundilla barrage, Lakshmi pump house వీటన్నిటిలోకి వెళ్ళి విచారించి ఫైల్స్ని పరిశీలించి అనేక వందల ఫైల్స్ని, వందల డాక్యుమెంట్స్, వేల పేజీల డాక్యుమెంట్స్ని కలెక్ట్ చేసి నిపుణుల సలహాలు తీసుకొని ఇప్పుడు దీని మీద ఒక నివేదిక తయారు చేస్తుందని చెప్తున్నారు. ఈ నివేదికలో కొంత లీకేజ్ ఏమొచ్చిందంటే ఈ మొత్తం ఈ medigadda barrage సంబంధించిన లొకేషన్, అంటే అది సెలెక్ట్ చేసుకున్న లొకేషన్ సరిగా లేదు, కింద ఇసుక ఎక్కువ ఉంది, తర్వాత దాని డిజైన్ కరెక్ట్గా లేదు, నిర్మాణం కరెక్ట్గా లేదు, తర్వాత నిర్వహణ కరెక్ట్గా లేదు, వరదల్లో కూడా పంప్ హౌస్ మునిగిపోయింది. సో అంటే క్లియర్గా ఏ ఆస్పెక్ట్లో కూడా అది పక్కగా లేదు. దాంట్లో ఆ మేడిగడ్డ ప్రాజెక్టులో మాత్రమే 3200 కోట్ల అవినీతి జరిగినట్టుగా ఈ నివేదిక చెప్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే దీని ప్రధాన కాంట్రాక్టరు megha krishna reddy, అతను ఆంధ్ర సంబంధించిన కృష్ణారెడ్డి. సో ఈ మేఘా వాళ్ళు హఠాత్తుగా ఇక్కడ కేసీఆర్ తర్వాత విపరీతంగా వీళ్ళ పెట్టుబడులు కానీ వీళ్ళ కాంట్రాక్ట్స్ కానీ పెరిగాయి. సో ఇప్పుడు ఆల్రెడీ రేవంత్ రెడ్డిని కూడా megha krishna reddy వచ్చి కలిసిపోయాడు. అంటే మరి megha krishna reddy కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది, కేసీఆర్ని ఒక్కడనే డీల్ చేయడానికి లేదు. మరి megha krishna reddy ఎంతవరకు బాధ్యత వస్తారు? ఇప్పుడు మేము ఇవన్నీ నేనే చేస్తాను రిపేర్లు అవన్నీ అంటున్నారు, కానీ ఈ కమిటీ చెప్తుండేది ఏమంటే రిపేర్లు చేసినా కూడా గ్యారంటీ ఏమి లేదు, ఎందుకంటే అది మొత్తమే ప్రాబ్లంగా ఉంది కాబట్టి దానికి ఏవో చిన్న చిన్న రిపేర్లు చేస్తే సరిపోయే పరిస్థితి లేదు అనేది ఇప్పుడు విజిలెన్స్ నివేదిక చెబుతుంది. అంటే క్లియర్గా ఇప్పుడు కూడా మొన్న కూడా కోమటిరెడ్డి ఏమన్నా అంటే కేసీఆర్ జైలుకి వెళ్ళేది గ్యారంటీ అని మాట్లాడుతున్నాడు. అంటే వీళ్ళ ముందున్న లక్ష్యం ఏంటంటే కేసీఆర్ని, ktr ని లేదా హరీష్ రావు లాంటి వాళ్ళని జైలుకి పంపడం అనేది పక్కన పెడితే, కేసీఆర్ ప్రభుత్వం గత 10 ఏళ్లలో గొప్పగా అభివృద్ధి చేసింది, గొప్ప సంక్షేమాన్ని అమలు చేసింది అన్న నెరేటివ్ని బీఆర్ఎస్ ఎప్పటి నుంచో ప్రచారంలోకి తీసుకొచ్చింది. దీన్ని వీళ్ళు బ్రేక్ చేయాలి. కేసీఆర్ తీసుకున్న ఈ ముఖ్యంగా kaleshwaram project అనేది చాలా పేరు ప్రఖ్యాతులు అనేది వాళ్ళు దాని గురించి ఓన్ బూస్టప్ చేసుకున్నారు, ఇండియాలోనే ఇటువంటి ప్రాజెక్ట్ లేదన్నట్టుగా. సో కేసీఆర్కి ఉండే పాజిటివ్ ఆస్పెక్ట్స్ అన్నింటినీ కూడా వీళ్ళు దెబ్బ కొట్టడం అనేది కాంగ్రెస్ టార్గెట్. ఎందుకంటే ఇంత అర్జెంటుగా ఎందుకు చేస్తున్నారు అంటే ఎలక్షన్ల కోసం, లోక్సభ ఎలక్షన్లు దగ్గరకు వచ్చేసాయి కాబట్టి ఈ లోపల కేసీఆర్కి ఉండే ఆ పాజిటివ్ ఇమేజ్ ఏదైతే ఉందో దాన్ని దెబ్బ కొట్టడం, అంటే కేసీఆర్ ప్రాజెక్టులంతా కూడా అవినీతి జరిగింది అనే విషయాన్ని బలంగా తీసుకెళ్ళడం. ఎందుకంటే కేసీఆర్ కొన్ని విషయాల్లో తెలంగాణకి చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ, అంతకుముందు ప్రొడక్షన్ యూనిట్స్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండేవి, ఇక్కడ ఉండేవి కాదు. అందుకే కిరణ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు ఇక్కడ తెలంగాణ ఇస్తే చీకట్లో మగ్గిపోతుందని చెప్పారు. అటువంటి దాన్ని కేసీఆర్ మార్చగలిగాడు. ఛత్తీస్గఢ్, జార్ఖండ్ నుంచి కొన్నారు, ఇక్కడ ప్రొడక్షన్ యూనిట్లు పెట్టారు. ఒక అసలు పవర్ కట్స్ లేని మన హైదరాబాద్ అని అంతకుముందు చూసేవాళ్ళం కాదు కాంగ్రెస్ పీరియడ్లో. కేసీఆర్కి వచ్చినాక మనకి మ్యాక్సిమం పవర్ కట్స్ అనేవి మ్యాక్సిమం తగ్గిపోయినాయి.
తగ్గింది.
అట్లాగే వాటర్, ఒకప్పుడు తెలంగాణలో ప్రధాన సమస్య అది, తెలంగాణ ఉద్యమానికే బేస్ అయిన విషయంలో నీళ్లు, నిధులు, నియామకాలు. సో ఆ నీళ్లు అనేదాన్ని బలంగా తీసుకురాగలిగాడు కేసీఆర్. దానికి ఎంత డబ్బులు ఖర్చు పెట్టాడు, అది ఎక్కువ పెట్టాడు తక్కువ పెట్టాడో పక్కన పెడితే జనాల్లో ఒక పాజిటివ్ ఇది అయింది, పంటలు పండాయి, పర్ ఏకరేజ్ అంటారు, పంటలు పండే విస్తీర్ణం అనేది పెరిగింది గతంలో ఎప్పుడు లేనట్టుగా. అంటే ఒకప్పుడు ఇక్కడ కొరత ఉండేది, మిగులు ధాన్యం ఉండే పరిస్థితిని తీసుకురాగలిగాడు కేసీఆర్. సో ఇటువంటి వాటినంతా కూడా దెబ్బ కొట్టాలి అనేది ఇప్పుడు కాంగ్రెస్ టార్గెట్. అంటే ఇది అంతా కూడా కేసీఆర్ డబ్బుల కోసమే చేశాడు, సో భయంకరమైన అవినీతి జరిగింది అన్న నెరేటివ్ని జనంలోకి తీసుకుపోవడం ద్వారా ఈ ఎలక్షన్లలో మ్యాక్సిమం గెయిన్ సంపాదించడం అనేది కనబడుతుంది. ఇమ్మీడియట్గా కేసీఆర్ని జైలుకి పంపిస్తారని అయితే నేనైతే అనుకోవట్లేదు. కానీ వాళ్ళ బ్లేమ్ చేయడం మొత్తం బీఆర్ఎస్ని, ఎందుకంటే బీఆర్ఎస్ ఇప్పుడు అగ్రెసివ్గా కాంగ్రెస్ గవర్నమెంట్ మీద వాళ్ళు డే వన్ నుంచే అగ్రెసివ్గా స్టార్ట్ చేశారు క్యాంపెయిన్. ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన హామీలంతా నెరవేర్చలేని హామీలు ఇచ్చారు కాబట్టి కాంగ్రెస్ మా మీద నెపం వేసి 6,71,000 కోట్ల అప్పు ఉందనే ఒక భూతాన్ని చూపించి చేస్తుంది. నిజానికి వాళ్ళు సంవత్సరానికి 1 లక్ష కోట్లు అవసరమయ్యే హామీలు ఇచ్చేశారు. ఆ 1,00,000 కోట్లు ఎక్కడి నుంచి వస్తుంది? ఏ ప్రభుత్వం అయినా అప్పులు చేస్తుంది. 10 ఏళ్లలో మేము కూడా అప్పులు చేసాం. బట్ అప్పులు ఎంత చేసామో ఆస్తులు అంతకంటే మేము దాదాపు 25 లక్షల కోట్ల ఆస్తుల్ని మేము ఇక్కడ డెవలప్ చేసాము, అది కూడా గమనించండి అని ktr చాలా మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇవాళ అప్పులు లేని రాష్ట్రం లేదు, బట్ అప్పులతో పాటు అభివృద్ధి చూడండి మేము తీసుకొచ్చిందనే ఒక మాట్లాడుతున్నారు. రెండోది, కాంగ్రెస్కి గట్టిగా వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు కాంగ్రెస్ని, మీరు 420 హామీలు ఇచ్చారు, నెరవేర్చలేరు మీరు అని చెప్పి.
Okay.
ఈ లోపల వీళ్ళ ప్లాన్ ఏంటంటే కాంగ్రెస్ ప్లాను ఈ డైవర్ట్ చేయడం, మొత్తం దాని వైపు డైవర్ట్ చేసి ఈ పథకాలకి ఇస్తున్నట్టుగా అప్లికేషన్లు అది ఇది అని చెప్పి టైం పాస్ చేసి ఈ లోపల కోడ్ వచ్చేస్తుంది. కోడ్ వచ్చేసింది కాబట్టి మేమేం చేయలేమన్న ఒక నెరేటివ్లోకి వీళ్ళు వెళ్తున్నారు.
Okay.
దీన్ని బ్రేక్ చేయడానికి బీఆర్ఎస్ ట్రై చేస్తుంది. నిన్న కూడా హరీష్ రావు అన్నాడు, మేము కోడ్ రాకముందే అమలు చేసేట్టుగా చూసుకుంటా ఉన్నాడు. సో ఈ వారు జరుగుతుంది, అందులో ఏం జరుగుతుంది అనేది మనకి ఇంకొంతకాలం గడిస్తే కానీ క్లారిటీ రాదు.
Okay sir, thank you.
Thank you.